కలలో ద్రాక్షపండు కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో ద్రాక్ష అంటే బైబిల్ అర్థం. కలలో ద్రాక్ష పండ్లను చూడటం అంటే బైబిల్ అర్థం ఏమిటంటే మీరు సత్యం మరియు జ్ఞానోదయం యొక్క మార్గంలో మార్గనిర్దేశం చేయబడతారు. మీరు ఎప్పటికప్పుడు ప్రకృతి మరియు విశ్వం నుండి ముఖ్యమైన మరియు చిన్న విషయాలను నేర్చుకుంటారు. అది చివరకు మిమ్మల్ని దేవుని రాజ్యంలో ఒక సీటులో కూర్చోబెడుతుంది. కలలో ద్రాక్ష అంటే ఆధ్యాత్మిక అర్థం. ద్రాక్ష పండ్లను చూడటం అంటే ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే కలలు కనే వ్యక్తి జీవితంలో కొన్ని సానుకూల మార్పులను ఎదుర్కొంటున్నాడు. ఈ మార్పులు స్థిరమైన సానుకూల ఆలోచన మరియు దేవునిపై దృఢమైన విశ్వాసం యొక్క ఫలితం. కలలు కనే వ్యక్తి జీవితంలో అదే మార్గంలో కొనసాగితేనే అతను ఖచ్చితంగా జ్ఞానోదయం పొందుతాడని మనం చెప్పగలం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో చాలా ద్రాక్షలు. ఒక కలలో ద్రాక్ష పండ్లు కనిపిస్తే ఆ కలలు కనే వ్యక్తి తన కష్టానికి తగిన ఫలాలను పొందుతాడు మరియు సమయం ప్రారంభమైనప్పుడు మీ కష్టానికి తగిన ఫలితాలు మీరు చూస్తారు. మీరు చాలా కష్టపడి పనిచేశారు మరియు ఇప్పుడు మీ జీవితం కెరీర్ మార్గంలో ఊపందుకోవడంతో పాటు మీ చిరకాల కోరికలన్నీ నెమ్మదిగా నెరవేరడం చూస్తారు. కలలో ద్రాక్ష తినడం. ద్రాక్ష తినాలనే కల అంటే మీరు మీ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నారని మరియు మీరు నవ్వడానికి ఒక కారణాన్ని కనుగొనే వ్యక్తి అని అర్థం. మీకు జీవితం నుండి పెద్దగా ఫిర్యాదులు ఉండవు, కానీ జీవితం పట్ల ఎక్కువ కృతజ్ఞత ఉంటుంది మరియు మీరు మీ జీవితంలో నిరంతరం అద్భుతమైన వృద్ధిని చూడటానికి అదే ఒక కారణం, లేదా మీరు ఇప్పుడే ప్రారంభించినట్లయితే జీవితంలో ఖచ్చితంగా విజయం మీ కోసం వేచి ఉంటుంది. కలలో సీలింగ్ ద్రాక్షలు. సీలింగ్ ద్రాక్ష కల అంటే మీరు మీ కష్టానికి కావలసిన ఫలితాలు పొందడం లేదని మీరు భావిస్తున్నారని అర్థం. సీలింగ్ ద్రాక్షను చూసినప్పుడు అసంతృప్తి మరియు అసంపూర్ణ జీవితాన్ని సూచిస్తుంది. జీవితంలో చాలా ఉన్నాయి. మన ప్రాధాన్యతలపై మనం జీవిస్తున్నాము మరియు ఈ జీవితంలో మనకు నిజంగా అర్హత ఉన్న వాటిని పొందడం లేదు. కలలో ద్రాక్ష కొనడం. ద్రాక్ష కొనే కల అంటే మీరు అనేక ఇతర కారణాల వల్ల సంతోషంగా ఉండటానికి బదులుగా భౌతిక విషయాలలో ఆనందాన్ని వెతుకుతున్నారని అర్థం. దేవుడు మీకు ఆలోచించడానికి మెదడును, ఇతరులకు ఉపశమనం కలిగించే నాలుకను, మంచి మాటలు మాట్లాడేవారికి మానసిక ప్రశాంతతను ఇచ్చినందుకు మీరు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. జీవితంలో ఎన్ని మంచి విషయాలు జరిగినా సంతోషంగా ఉండని వారికి ఈ కల ఒక సందేశం. మొత్తం మీద కలలు కనేవారికి ఇది చాలా మంచి కల. కలలో నల్ల ద్రాక్షను చూడటం. నల్ల ద్రాక్ష పండ్ల కల అంటే కలలు కనే వ్యక్తి తెలియకుండానే తమ జీవితంలో ఏకాగ్రతను కోల్పోయాడని అర్థం.
వాటిని సరిగ్గా చూసుకోకపోతే సమీప భవిష్యత్తులో వారిని షాక్కు గురిచేసే ముఖ్యమైన సమస్యల గురించి వారికి తెలియదు. తమ సొంత ప్రపంచంలో జీవిస్తున్న మరియు జీవితంలోని ప్రస్తుత సమస్యల గురించి వారికి తెలియజేయని వారికి ఈ కల ఒక కఠినమైన సందేశం. కలలో ఆకుపచ్చ ద్రాక్షలు. పచ్చి ద్రాక్ష పండ్ల కల కలలు కనేవారికి ఉద్యోగం లేదా వ్యాపారం ద్వారా డబ్బు మరియు చాలా డబ్బు సంపాదిస్తారని చెబుతుంది. గతంలో వారు ఏవైనా పెట్టుబడులు పెట్టి ఉంటే అవి ఫలవంతమైన ఫలితాలను ఇవ్వవచ్చు. అలాగే రాబోయే కాలంలో వారు డబ్బు సంపాదించడానికి వివిధ వనరులను కనుగొంటారు. కలలో ఊదా ద్రాక్షలు. ఊదా ద్రాక్ష గురించిన కల కలలు కనేవారికి వారు సామాజిక వృత్తంలో నిశ్శబ్దంగా చురుకుగా ఉంటారని మరియు వారు సామాజిక జంతువుగా ఉండటానికి ఇష్టపడే వ్యక్తి అని తెలియజేస్తుంది. ఊదా ద్రాక్ష గురించిన కల వారు వ్యక్తిగతంగా చేయడం కంటే జట్టుగా పనిచేయడానికి ఇష్టపడతారని కూడా చెబుతుంది. మొత్తం మీద ఇది కలలు కనేవారికి శుభప్రదమైన కలలో ఉంటుంది మరియు ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా కలలు కనేవారికి సానుకూల సంకేతాన్ని పంపుతోంది. కలలో ద్రాక్ష అమ్మకం. ఒకరు కలలో ద్రాక్ష అమ్ముతున్నట్లుగా కనిపిస్తే జీవితంలోని నిస్వార్థతను నేర్చుకోవాలి. ఇతరుల జీవితంలో ఆనందాన్ని పంచాలని సందేశం చాలా స్పష్టంగా ఉంది. దుఃఖంలో ఉన్నవారిని సంతోషపెట్టే పనులు చేయాలి మరియు దురదృష్టవంతులైన చిన్న పిల్లలు మరియు వృద్ధుల ముఖంలో చిరునవ్వును పంచడానికి కూడా ఒక కారణం కావాలి. వీలైతే వారు వారిని కూడా దత్తత తీసుకోవచ్చు. కలలో పండిన ద్రాక్ష. పండిన ద్రాక్ష లేదా పండిన ద్రాక్ష కల కలలు కనేవారికి జీవితాన్ని చాలా దగ్గరగా చూశామని మరియు జీవితంలోని ఏ సమస్యను అయినా ఎదుర్కోవడానికి తగినంత పరిణతి చెందారని తెలియజేస్తుంది. కల అనేది ఉపచేతన మనస్సు నుండి వచ్చే సందేశం. కలలు కనేవాడు జీవితంలో అద్భుతమైన పని చేస్తున్నాడని మరియు తన స్వంత నిర్ణయాలు తీసుకునేంత పరిణతి చెందినవాడని మరియు ఆధారపడతాడని. మొత్తం మీద ఇది చాలా శక్తివంతమైన కల. ఇది కలలు కనేవాడు జీవితం విసిరిన సవాళ్లను ఎదుర్కొని విజయవంతమైన విజేతగా బయటకు వచ్చాడని చూపిస్తుంది. కలలో ఎర్ర ద్రాక్ష. నిద్రలో ఎర్ర ద్రాక్ష పండ్లు వచ్చిన కల కలలు కనేవారికి వారి మనస్సులోని దూకుడు ఆలోచనలన్నింటినీ తొలగించి వీలైనంత వరకు ప్రశాంతంగా మరియు చల్లగా ఉంచుకోవాలని చెబుతుంది. అంతేకాకుండా ఈ కల జీవితంలో ధ్యానం మరియు యోగా చేయమని కూడా చెబుతుంది. కలలో తెల్ల ద్రాక్ష. తెల్ల ద్రాక్ష కల మీ జీవితంలోని అన్ని సంక్లిష్ట సమస్యలు పరిష్కారమవుతాయని మరియు రాబోయే కాలంలో మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారని మరియు మీ కుటుంబంలో ఉల్లాసమైన మరియు అందమైన వాతావరణం ఉంటుందని సూచిస్తుంది. కలలో చిన్న ద్రాక్షలు. చిన్న ద్రాక్ష పండ్ల కల అంటే కలలు కనేవారి జీవితంలో ఉపయోగించని శక్తులు చాలా దాగి ఉన్నాయని అర్థం. కలలు కనేవారికి అపారమైన సామర్థ్యం ఉందని, కానీ సరైన దిశ లేదని అర్థం చేసుకోవాలి. అదే జీవితంలో పెద్ద వైఫల్యాలకు ప్రధాన కారణం. ఇక్కడి నుండి కలలు కనేవాడు తన జీవిత లక్ష్యాల వైపు, అలాగే వృత్తి జీవితంలో కూడా శక్తిని సరైన దిశలో మళ్లించాలి.
కలలో చిన్న ద్రాక్షలు. ఒక కలలో కనిపించే వ్యక్తి చిన్న ద్రాక్ష పండ్లను చూసినప్పుడు, రాబోయే కాలంలో చాలా ముఖ్యమైనవిగా నిరూపించబడే చిన్న చిన్న పనులు మరియు నైపుణ్యాలను విస్మరించకూడదు. మీ రోజువారీ జీవితంలో వచ్చే ప్రతి చిన్న పనిలోనూ మీరు పాల్గొనాలి. కలలో పెద్ద ద్రాక్షలు. పెద్ద ద్రాక్షల కల అంటే మీరు మీ కష్టానికి తగిన ఫలాలను రుచి చూస్తారని మరియు మీరు అద్భుతమైన కృషి చేశారు మరియు ఇప్పుడు మీరు మీ కష్టానికి తగిన ఫలాలను పొందే సమయం ఆసన్నమైంది కాబట్టి విజయం మీ కోసం వేచి ఉంది. కలలో పెద్ద ద్రాక్షలు. ఒక కలలో పెద్ద ద్రాక్ష పండ్లు కనిపించడం అంటే అకస్మాత్తుగా అదృష్ట మార్పు లేదా రాబోయే కాలంలో అత్యున్నత స్థాయిలో విజయం సాధించడం. కలలు కనేవారికి ఇది శుభప్రదమైన కల. కలలో ద్రాక్ష పండ్లను గుత్తి నుండి వేరు చేయడం. ద్రాక్ష గుత్తి నుండి వేరు చేయాలనే కల అంటే కలలు కనే వ్యక్తి తన జీవితంలోని అన్ని ప్రతికూలతలను తొలగించి, సానుకూలమైన వాటిని మాత్రమే ఉంచుకోవాలి మరియు దానిని మళ్లీ మళ్లీ సాధన చేయడం ద్వారా సానుకూలంగా ఆలోచించడం అలవాటు చేసుకుంటాడు మరియు ఈ విధంగా వారి జీవితం సానుకూల దిశలో మరియు వారి ఉత్తమంగా మారుతుంది. కలలో ద్రాక్ష గుత్తి. కలలో ద్రాక్ష గుత్తి కలగడం అంటే గందరగోళం మరియు చాలా గందరగోళాన్ని సూచిస్తుంది. జీవితంలో ఆ గందరగోళాన్ని తొలగించుకోవాలంటే కలలు కనేవాడు సరైన విషయాలను ఎంచుకుని సరైన మార్గాన్ని అనుసరించాలి. కలలో ద్రాక్షను నొక్కడం. ద్రాక్ష పండ్లను నొక్కుతున్నట్లు కల వస్తే, ఆ కలలో వచ్చే వ్యక్తి జీవితంలో తీవ్ర ఒత్తిడిని అనుభవిస్తున్నాడని అర్థం. అది పని భారం లేదా పని ఒత్తిడి వల్ల కావచ్చు లేదా జీవితంలో అంచనాలను నెరవేర్చుకోకపోవడం వల్ల కావచ్చు. కలలో కుళ్ళిన ద్రాక్ష. కుళ్ళిన ద్రాక్ష పండ్ల కల అంటే ఎవరైనా తమ జీవితంలో ఎక్కువగా మునిగిపోవడానికి అనుమతిస్తే, కలలు కనేవారి మానసిక ప్రశాంతతను నాశనం చేయవచ్చు. మీ గురించి ప్రతిదీ ప్రజలకు తెలియజేయకండి మరియు వారు మీ జీవితంలో ఎంత దగ్గరగా ఉన్నా వారికి దూరంగా ఉండండి. కలలో ద్రాక్ష రసం. ద్రాక్ష రసం తాగాలని లేదా తయారు చేయాలని కలలు కనడం అంటే తన గురించి కొత్త విషయాలు నేర్చుకోవడం. కలలు కనేవారికి అపారమైన సామర్థ్యం ఉంది మరియు వారు ఇప్పుడు తమను తాము అన్వేషించడం ప్రారంభించారు. ఇది కలలు కనేవారి పెరుగుదల మరియు అభివృద్ధిని చూపించే కల. జంతువులకు కలలో ద్రాక్ష తినిపించడం. జంతువులకు ద్రాక్ష పండ్లు తినిపించాలనే కల అంటే కలలు కనేవాడు స్వార్థపరుడిగా ఉండటం మానేసి, జీవితంలో అదృష్టం లేని వ్యక్తుల పట్ల కొంత హృదయాన్ని చూపించడం ప్రారంభించాలి. ఈ కల యొక్క ఏకైక అర్థం త్యాగం మరియు నిస్వార్థత యొక్క విలువను కలలు కనేవాడు అర్థం చేసుకోవాలి. కలలో ద్రాక్ష పండ్లు ఇవ్వడం. ద్రాక్ష ధాన్యం ఇవ్వాలని కలలు కనే వ్యక్తి తన డబ్బులో కొంత భాగాన్ని నిరాశ్రయులైన పిల్లలు మరియు జంతువుల కోసం పంచుకోవాలి. ఈ విధంగా వారు అధిక శక్తిని ఆకర్షించి అపారమైన సంపదను ఆకర్షించి, ఈ విధంగా జీవితంలో నిజమైన ఆనందాన్ని పొందుతారు. కలలో ద్రాక్ష పండ్లు అందుకోవడం. ద్రాక్ష పండ్లను పొందుతున్నట్లు కలలు కనడం అంటే కలలు కనే వ్యక్తికి శుభవార్త మరియు ప్రేమ జీవితంలో అదృష్టం లభిస్తుందని అర్థం. కలలు కనే వ్యక్తి వ్యతిరేక లింగానికి చెందిన వారి నుండి ఆనందాన్ని పొందుతాడు మరియు ఈ కల ఉపచేతన మనస్సు నుండి వచ్చినట్లుగా వారి జీవితంలో ఉత్తమ సమయాన్ని గడుపుతారు.
కలలో ద్రాక్ష పండ్లు కోయడం. ద్రాక్ష పండ్లను కోసే కల అనేది భూసంబంధమైన వస్తువులలో బయట ఆనందాన్ని పొందడం లాంటిది. కానీ వారు తమలో తాము లోతుగా మునిగిపోతే, ఆనందం బాహ్యం కంటే అంతర్గతంగా ఉందని మరియు ఉపచేతన మనస్సు కలలు కనేవారికి బయటి నుండి కంటే లోపలి నుండి ఆనందాన్ని పొందమని చెబుతుంది. కలలో ద్రాక్ష విసరడం. ద్రాక్ష పండ్లను విసిరే కల అంటే కలలు కనే వారు తమ జీవితంలో సాధించిన వాటితో సంతోషంగా లేరని అర్థం. వారు జీవితంలో వేరేదాన్ని కోరుకుంటారు మరియు వారు కలలో ద్రాక్ష రూపంలో ఉన్న ప్రస్తుత విజయాలను లేదా ఆనందాన్ని పారవేస్తున్నారు. కలలో ద్రాక్ష పంట కోయడం. ద్రాక్ష పంట కోయాలనే కల అంటే మీ జీవితంలో మీరు చాలా కాలంగా చేస్తున్న మీ కష్టానికి తగిన ఫలాలను పొందేందుకు సిద్ధంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని మరియు ఇప్పుడు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మరియు మీరు చాలా కాలం పాటు అర్హులైన అన్ని రకాల విజయాలను మీకు అందిస్తుంది. కలలో తాజా ద్రాక్షలు. తాజా పచ్చి ద్రాక్ష పండ్లను చూడటం అంటే కలలు కనేవారికి అవకాశం తలుపు తెరుచుకుంటుంది, కానీ వారు ఆ తలుపులోకి ప్రవేశిస్తారా లేదా అనేది వారి ఇష్టం. కలల ప్రపంచం కలలు కనేవారి జీవితంలో సానుకూల సంకేతాలను ప్రతిబింబిస్తుంది. కలలో ద్రాక్షను పిండడం. ద్రాక్ష పండ్లను పిండే కల అంటే కలలు కనే వ్యక్తి చాలా అవకాశవాది మరియు కష్టపడి పనిచేసేవాడు మరియు వారి జీవితంలో లభించే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకూడదని అర్థం మరియు కలలు కనే వ్యక్తి వారికి అందుబాటులో ఉన్న నైపుణ్యం మరియు వనరులను గరిష్టంగా ఉపయోగించుకుంటున్నాడని చెప్పవచ్చు. కలలో పసుపు ద్రాక్ష. పసుపు ద్రాక్ష పండ్ల కల అంటే కలలు కనే వ్యక్తి చిన్నవాడో లేదా పెద్దవాడో కావచ్చు, కానీ వారి ఆలోచనా విధానం చాలా పరిణతి చెందినది మరియు ఉత్పాదకమైనది. కలలు కనే వ్యక్తి అంటే జీవితంలో ఫలితాలను అందించాలని నమ్మే వ్యక్తి మరియు ప్రతి క్లిష్ట పరిస్థితిలోనూ తన శక్తి మేరకు కృషి చేసే వ్యక్తి. ఈ కల అర్థం ప్రకారం ఛాంపియన్ అనే పదం వారిని ఉత్తమంగా వర్ణించగలదు. కలలో పండని ద్రాక్షలు. పండని ద్రాక్ష పండ్లను చూడాలనే కల అంటే కలలు కనే వ్యక్తి జీవితంలో ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది మరియు ఈ దశకు ఉద్దేశించని పనులను చేయడానికి ప్రయత్నిస్తే అంచనాలు మరియు వాస్తవికత తనిఖీ వారిని తీవ్రంగా దెబ్బతీస్తాయి. కలలో ద్రాక్ష మొక్క. ద్రాక్ష మొక్క కలలో కనిపిస్తే, కలలు కనే వ్యక్తి విషయాలను సాధారణంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి మరియు అది వారి మెగా విజయం అయినప్పటికీ ఇతరుల ముందు దేని గురించి గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఇతరుల ముందు చెడు ఇమేజ్ను సృష్టించడమే కాకుండా, ప్రజలు కలలు కనే వ్యక్తి నుండి దూరం కావడం ప్రారంభించవచ్చు. కలలో ద్రాక్ష గింజ. ద్రాక్ష గింజను చూడాలనే కల అంటే మీ మనసులో ఏదైనా ఆలోచన తిరుగుతుంటే మరియు మీ హృదయం మరియు మనస్సు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంటే మీరు దాని కోసం వెళ్ళాలి, ఎందుకంటే అవి మీకు డబ్బు లెక్కించే యంత్రంలా మారతాయని లేదా మీకు భారీ ఆర్థిక విజయాన్ని ఇస్తాయని మీకు ఎప్పటికీ తెలియదు.
కలలో ద్రాక్ష ఆకు. ద్రాక్ష ఆకు కలలో కనిపించేది కలలు కనే వ్యక్తి తన మనసును పరధ్యానాల నుండి దూరంగా ఉంచుకోవాలని సూచిస్తుంది. అవి మీ కృషికి ఫలాలుగా వచ్చే అవకాశం ఉంది. మీరు ఏమి పొందుతారో ఎక్కువగా ఆలోచించకండి. బదులుగా మీ పనిపై దృష్టి పెట్టండి మరియు సాధ్యమైనంత ఉత్తమ మార్గంలో చేయడానికి ప్రయత్నించండి. డబ్బు మరియు తేనె ఎల్లప్పుడూ మానవులు మరియు తేనెటీగల కృషి యొక్క ఉప ఉత్పత్తి అని గుర్తుంచుకోండి. కలలో ద్రాక్ష పండ్లను పగలగొట్టడం. ద్రాక్షను పగలగొట్టే కల అంటే కలలు కనేవాడు శ్రద్ధను ఇష్టపడే జంతువు అని అర్థం మరియు వారు ఏమీ లేదా అప్రధానమైన దాని నుండి వార్తలు చేయడానికి ఇష్టపడతారు, కానీ ఏదో ఒకవిధంగా వారు నాటకం లేదా గందరగోళాన్ని సృష్టించడంలో మరియు ఇతరుల నుండి దృష్టిని ఆకర్షించడంలో విజయవంతమవుతారు. కలలో విత్తనం లేని ద్రాక్ష. విత్తనాలు లేని ద్రాక్ష కల అంటే కలలు కనేవారి దృష్టి వారికి పెద్ద ఫలితాలను ఇవ్వని పొలం వైపు ఉంటుందని అర్థం. వారు తమ జీవితంలో చేస్తున్నది వారి జీవితాలను పెద్దగా మార్చదు. వారు చేయడం ప్రారంభించాలి లేదా సమాజంలో పేరు, కీర్తి మరియు డబ్బుతో పాటు సంతృప్తినిచ్చే లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. కలలో ద్రాక్ష తోటను చూడటం. ద్రాక్ష తోటను చూడాలనే కల అంటే ఒకరి జీవితంలో అతి విశ్వాసం మరియు స్వార్థం అని అర్థం. కలలు కనే వ్యక్తికి ఈ చెడు లక్షణాలు ఉంటే, వారు జీవితంలో మంచి వ్యక్తిగా ఎదగాలంటే వారిని వారి జీవితం నుండి తొలగించాలి. గర్భధారణ సమయంలో ద్రాక్ష కల. గర్భిణీ స్త్రీ గర్భధారణ సమయంలో ద్రాక్ష పండ్లను చూసిన కల ఆమెను ఆరోగ్యకరమైన మరియు గర్భధారణకు అనుకూలమైన ఆహారాన్ని తినమని సూచిస్తుంది మరియు ఆహారం విషయంలో ఏదైనా నిర్లక్ష్యం కలలు కనేవారికి మరియు వారి బిడ్డకు దురదృష్టకరం కావచ్చు. కాబట్టి వారి స్వంత మరియు వారి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యానికి ఆందోళన కలిగించే ఏదైనా తినకండి. కలలో చెట్టు నుండి పడిన ద్రాక్ష. చెట్టు నుండి ద్రాక్ష పండ్లు రాలడం చూసిన కల అంటే కలలు కనేవారికి తెలియని కొన్ని వనరుల నుండి డబ్బు వస్తుంది మరియు వారు తక్కువ ప్రయత్నాలు చేయడం ద్వారా వాటిని చాలా సులభంగా పొందుతారు. ఇది ఉపచేతన మనస్సు నుండి ఈ కల యొక్క ఏకైక అర్థం. కలలో ద్రాక్షను కప్పడం. కల అనేది దేవుని దూతల నుండి కలలు కనేవారికి రక్షణ. వారు దేవుని దూతలకు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు విశ్వ సృష్టికర్తకు కృతజ్ఞత చూపించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.